పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అని ఇట్లు చింతించెననుచున్ అమ్మైత్రేయముని విదురునకున్ ఇట్లనీయే తండ్రి కమనీయ హరిపాద కమల రజోభి సంస్కృత శరీరులును యాదృచ్ఛికముగ సంప్రాప్తమగుదాన సంతుష్ట చిత్తులై వరలుచునుండు. మీ వంటి వారు తగ భగవత్పాదదాస్యంబు దక్కంగన్ ఇతర పదార్థంబులెడదలందు మరచియును కోరనొల్లరు మనుచరిత్ర తవిలి ఇట్లు హరిప్రసాదంబునుంది మరలి వచ్చుచునున్న కుమారు వార్త జారుచేవిని ఉత్తాన చరణుడపుడు మనమునన్ ఇట్లని తలంచే. ఈ విధంగా ధ్రువుడు చింతించాడని మైత్రేయ మహాముని విదురునికి చెబుతూ, కమనీయమైన శ్రీహరి పాదరేణువులతో అలంకరింపబడిన శరీరం గలవారు యాదృచ్ఛికంగా లభించేదానికి తృప్తి పడుతూ ఆనందిస్తారు. మీ వంటి వారు భగవత్పాద దాస్యం తప్ప ఇతరమును పొరపాటున కూడా కోరుకోరు. శ్రీహరి అనుగ్రహాన్ని పొందిన ధ్రువ కుమారుడు వస్తున్నాడన్న వార్త చారుల ద్వారా విని ఉత్తానపాదుడు మదిలో ఈ విధంగా తలచాడు. చచ్చిన వారలు క్రమ్మర వచ్చుటయే కాక ఇట్టి వార్తలు గలవే, నిచ్చలున్ అమంగళుడనగు నిచ్చట మరి నాకు శుభములేల ఘటించున్ అని విశ్వసింపకుండియు మనమునన్ ఆ నారదుడు కుమారుడు వేగంబున రాగలడనుచును పలికిన పలుకులు దలచి నమ్మి కృతకృత్యుండై తన సుతుని రాక సెప్పిన ఘనునకు ధనములును మౌక్తికపు హారములున్ మనమలరనిచ్చి తనయుని కనుగొను సంతోషమాత్మగడలు కొనంగన్.
చనిపోయిన వారు మళ్ళీ తిరిగి రావటమా? ఇటువంటి వార్తలెక్కడైనా ఉన్నాయా? నిర్భాగ్యుడనైన నాకు శుభములు ఎలా సిద్ధిస్తాయి అని ముందు నమ్మలేదు. కానీ నారదుడు నీ కొడుకు తొందరలోనే తిరిగి వస్తాడు అని చెప్పిన మాటలను మదిలో తలచి కృతకృత్యుడైనట్లు భావించాడు. తన పుత్రుడు వస్తున్నాడని చెప్పిన చారునికి ధనాన్ని, ముత్యాల హారాన్ని మనస్ఫూర్తిగా ఇచ్చాడు. కొడుకుని చూడాలనే సంతోషంతో కూడిన ఉత్సాహము మదిలో ఉప్పొంగింది. వలను మీరిన సైంధవంబులబూంచిన కనకరథంబునుత్కంఠనెక్కి బ్రాహ్మణ కుల వృద్ధ బంధు జనామాత్య పరివృతుండగుచు విస్ఫురణ మెరసి బ్రహ్మ నిర్ఘోషతూర్యస్వన శంఖ కాహళ వేణురవములందందచలగా శిబికలెక్కియు విభూషితలై సునీతి సురుచులుత్తముండు ఆరూఢి నడవా గరిమదీపింపన్ అతి శీఘ్రగమనముప్ప ఆత్మనగరంబు వెలువడి అరుగుచుండి బలసి నగరోపవన సమీపంబునందు వచ్చు ధ్రువుగణి మేదినీశ్వరుడునంతా. అలవి మాలిన జాతి గుర్రాల్ని పూంచిన బంగారు రథాన్ని ఎక్కి బ్రాహ్మణులు, కుల పెద్దలు, బంధుజనులు, అమాత్యులు చుట్టిరాగా వేదాధ్యయన ఘోషలు, బాకాల శబ్దాలు, శంఖనాదాలు, కాహళవాద్యాల విశేష రవాలు, వేణునాదాలు వ్యాపించగా అలంకరించుకున్న సురుచి సునీతులు పల్లకీలనెక్కిరాగా సురుచి సంతానమైన ఉత్తముడు ముందు నడువగా మహావైభవముతో వడివడిగా నడుస్తూ తన నగరాన్నుండి బయటికి వచ్చి ధ్రువుని కోసం వెళ్తున్న ఉత్తానపాదునికి ఆ నగరపు సమీపంలోని ఉపవనం చెంతకు వస్తున్న ధ్రువకుమారుడు కనిపించాడు. అరదముడిగ్గి ప్రేమదొలకాడ ససంభ్రముడై రమా మనోహరు చరణారవిందయుగళార్చన నిర్దళితాఖిలాఘున్ ఈశ్వర కరుణావలోకన సుజాత సమగ్ర మనోరథున్ సుతున్ కరమనురక్తిడాసి పులకల్ ననలొత్త ప్రమోదితాత్ముడై బిగియ కౌగిట జేర్చి నెమ్ముగమునివిరి శిరము మూర్కొని చుబుకంబు చేతబునికి అవ్యయానంద బాష్పధారాభిషిక్తు చేసి ఆశీర్వదింపన్ ఆ చిరయశుండు. జనకుని ఆశీర్వచనములనయముగైకొని ప్రమోదియై తత్పదముల్ తన పాలతలము సోకగ వినతులుగావించి భక్తి విహ్వలుడగుచున్.
ఉత్తానపాదుడు కొడుకును చూసినంతనే ప్రేమ తొణికిసలాడగా తొట్రుపాటుతో రథాన్ని దిగాడు. రమా మనోహరుని చరణ కమలాలను సేవించి పాపాల్ని పోగొట్టుకున్నవాడు, ఈశ్వరుని కరుణా కటాక్షాలతో కోరికలన్నీ తీరినవాడు అయిన ధ్రువుని చెంతకు వెళ్ళి ప్రేమతో పులకించిన సంతోషముతో కొడుకును బిగి కౌగిలిలో బంధించాడు. ముఖాన్ని నిమిరాడు, శిరస్సును ముద్దాడాడు, గడ్డాన్ని పుణికాడు. ఆనంద బాష్పాలతో అభిషేకించి ఆశీర్వదించాడు. జనకుని ఆశీర్వచనాన్ని పొంది సంతోషముతో తన నుదురు సోకేటట్లు తండ్రి పాదాలపై పడి భక్తితో మ్రొక్కినాడు ధ్రువుడు. అంతనా సజ్జనాగ్రణి అయిన ధ్రువుడు తల్లులకు భక్తి వినతులు తగనునర్చి సురచికిని మ్రొక్కన్ అర్భకు చూచి ఎత్తి నగు మొగంబునన్ ఆలింగనంబు చేసి. ఆ తరువాత సజ్జనులలో శ్రేష్ఠుడైన ధ్రువుడు భక్తితో తల్లులకు నమస్కరించాడు. సురుచి తనకు నమస్కరించవచ్చిన ధ్రువుణ్ణి లేవనెత్తి నవ్వు ముఖముతో ఎత్తుకొని కౌగిట చేర్చుకుంది. కరమొప్పునానంద గద్గదస్వరమున జీవింపుమనుచునాశీర్వదించే భగవంతుడెవ్వనిపై మైత్రి వాటించు సత్కృపానిరతి ప్రసన్నుడగుచున్ అతనికి తమయంతననుకూలమయ్యుండు సర్వభూతంబులు సమతబేర్చి మహితలపోయ నిమ్న ప్రదేశమునకున్ అనయంబు చేరు తోయముల పగిది కాన ఘనున్ అమ్మహాత్ముని గారవించే సురుచి పూర్వంబుదలపక సుజన చరిత విష్ణు భక్తులు ధరను పవిత్రులగుట వారి కలుగరు ధరణినెవ్వారు మరియు. ఆనందంతో పొంగిపోతున్న గద్గద కంఠంతో చిరాయువుగా జీవించమని ఆశీర్వదించింది. భగవంతుని కృపకు పాత్రుడైన వాని చెంతకు అందరూ తాముగా పల్లపు ప్రదేశానికి నీరు చేరునట్లుగా చేరిపోతారు. అందుకే సురుచి గతాన్ని స్మరించక ధ్రువుణ్ణి గౌరవించింది. విష్ణు భక్తులు పవిత్రులు, వారి పట్ల ఎవరూ కోపించరు. కావునన్ ఉత్తముండును ధ్రువుండును ప్రేమ విహ్వలులగుచున్ అన్యోన్యాలింగితులై పులకాంకురాలంకృత శరీరులై ఆనంద బాష్పముల నొప్పిరి. అంత సునీతియున్ తన ప్రాణంబుల కంటే ప్రియుండైన సుతున్ ఉపగూహనంబు చేసి తదవయవ స్పర్శనంబు చేతన్ ఆనందంబు నొంది విగత శోకయ్యన్. అప్పుడు సంతోష బాష్పధారాసిక్తంబులై చను బాలునుంగురిసెనంత. ఉన్నత సంతోషముప్పతిల్లగ పౌరజనములా ధ్రువు తల్లిన్ ఎనయజూచి తొడరిన భవదీయ దుఃఖనాశకుడైన ఇట్టి తనూజుడెందేని పెద్ద కాలంబు క్రిందట గడగి నష్టుండైన వాడిపుడు నీ భాగ్యవశము చేత ప్రతిలబ్ధుడయ్యెను. ఇతడు భూమండలమెల్లను రక్షించున్ యుద్ధమహిమ కమలలోచను చింతించు ఘనులు లోక దుర్జయంబైన ఎట్టి మృత్యువును గెల్తురు. అట్టి ప్రణతార్తి హరుడైన అబ్జనాభుడు అర్ధిని చేత పూజితుండగుట నిజము అని ప్రశంసించిరి. అట్లు పౌరజనంబుల చేతన్ ఉపలాల్యమానుండగు ధ్రువుని ఉత్తానపాదుండుత్తమ సమేతంబుగా గజారూఢునింజేసి సంస్తూయమానుండును ప్రహృష్టాంతరంగుండును నగుచు పురాభిముఖుండై చనుదెంచి ఉత్తముడు ధ్రువుడు ప్రేమతో పొంగిపోయి పరస్పరం కౌగిలించుకున్నారు. శరీరాలు పులకించిపోగా ఆనంద బాష్పాలతో తడిసిపోయారు. అప్పుడు సునీతి తన ప్రాణాల కంటే ప్రియమైన కొడుకును కౌగిలించుకొని అతని శరీర స్పర్శతో ఆనందాన్ని పొంది శోకాన్ని మరిచిపోయింది. ఆనంద బాష్పాలు ధారలై కురవగా చనుబాలు కూడా వర్షించాయి. అప్పుడు సంతోషాతిశయంతో పురజనులు ఆ ధ్రువుని తల్లి సునీతిని చూసి ఇలా ప్రశంసించారు. నీ దుఃఖాన్ని పోగొట్టిన ఈ కుమారుణ్ణి చాలా కాలం క్రిందట నష్టపోయావు. మళ్ళీ నీ భాగ్య విశేషంతో లభించాడు. ఇతడు భూమండలం మొత్తాన్ని పాలించగల మహిమ గలవాడు. పద్మనయనుడైన ఆ శ్రీ మహావిష్ణువుని చింతించేవారు జయించ వీలు కాని మృత్యువును కూడా జయిస్తారు. ప్రణుతించే వారి ఆర్తిని పోగొట్టే ఆ పద్మనాభుడు నీ చేత పూజించబడడం నిజం అని తనను ప్రశంసిస్తూ పౌరజనులు అనునయిస్తూ ఉంటే ధ్రువుణ్ణి ఉత్తమునితో కూడా కలిపి ఏనుగునెక్కించి పురజనుల సంస్తుతులను అందుకుంటూ అంతరంగములో పొంగి పొరలే సంతోషంతో ఉత్తానపాదుడు పురము వైపుకు బయలుదేరాడు. స్వర్ణ పరిచ్ఛద స్వచ్ఛ కుడ్యద్వార లాలిత గోపురాట్టాలకంబు ఫల పుష్పమంజరీ కలిత రంభాస్తంభ పూగ పోతాది విభూషితంబు ఘనసార కస్తూరికా గంధ జలబంధురాసిక్త విపణి మార్గాంచితంబు మానిత నవరత్నమయ రంగవల్లీ విరాజిత ప్రతిగృహ ప్రాంగణంబు శుభ నదీ జల కుంభ సంశోభితంబు తండుల స్వర్ణలాజాక్షత ప్రసూన ఫలబలివ్రాత కలిత విభ్రాజితంబునగుచు సర్వతో అలంకృతమైన పురము ప్రవేశించి రాజమార్గంబున చనుదెంచినప్పుడు హరిమధ్యల్పుర కామినీ తతులు సౌధాగ్రంబులందుండి భాస్వర సిద్ధార్థ ఫలాక్షత ప్రసవ దూర్వావ్రాతదధ్యంబుల్ కరవల్లీ మణిహేమ కంకణ ఝనత్కారంబు శోభిల్ల చల్లిరి ఆ భాగవతోత్తమోత్తమునిపై లీలానుమేయంబుగన్. ఆ పట్టణం అన్ని వైపులా అలంకరించబడింది. బంగారుమయమైన ఇండ్ల పైకప్పులు, స్వచ్ఛంగా ప్రకాశించే గోడలు, ప్రాకార ద్వారాలతో కూడిన గోపురాలు, పూగుత్తులతో, పండ్లతో కూడిన అరటి స్తంభాలతో, పోక చెట్ల బోదెలు మొదలైన వాటితో అలంకరించబడ్డాయి. విపణి వీధులలో కస్తూరి, చందనం, కర్పూరం కలిపిన నీళ్లు చల్లారు. ప్రతి గృహ ప్రాంగణంలో నవరత్నాలతో తీర్చిన రంగవల్లికలు తలుకులీనుతున్నాయి. పుణ్య నదీ జలముతో సువర్ణ కుంభాలు శోభిస్తున్నాయి. బియ్యం, బంగారు పేలాలు, అక్షతలు, పూలు బలి సామాగ్రిగా చల్లబడ్డాయి. అటువంటి పురములోనికి ప్రవేశించి రాజమార్గము గుండా ఊరేగింపు సాగిపోతున్నప్పుడు సన్నని నడుముగల పురస్త్రీలు వయ్యారంగా మేడలపై ఉండి పూల తీగల వంటి హస్తాలతో ఆవాలు, పూలు, పండ్లు, పుష్పాక్షతలు, గరికపోచలు, మజ్జిగ నీళ్లు ఆ భాగవతోత్తమునిపై చల్లుతుంటే వారి చేతులకున్న మణి కంకణాలు గల్లు గల్లుమని శబ్దం చేస్తున్నాయి. ఇట్లు వాత్సల్యంబునంజల్లుచు సత్యవాక్యంబుల దీవించుచు సువర్ణ పాత్ర రచిత మణిదీప నీరాజనంబుల నివాళింపన్ పౌరజానపద మిత్ర అమాత్య బంధుజన పరివృతుండై చనుదించి ఇలా రాజవీధిలోని సౌధాలపై నుండి వాత్సల్యంతో ముత్తైదువులు పుష్పాక్షతాదుల్ని చల్లుతూ సత్యవాక్యాలతో ఆశీర్వదిస్తూ బంగారు పాత్రలలో మణిదీపాలను ఉంచి హారతులిచ్చారు. ఇలా ధ్రువుడు పౌరులతో, జానపదులతో, మిత్రులతో, అమాత్యులతో, బంధుజనులతో కలిసి పురములోనికి ప్రవేశించాడు. కాంచనమయ మరకత కుడ్యమణిజాల సంచయ రాజిత సౌధములను వరసుధాఫేన పాండుర రుక్మ పరికరోదాత్త పరిచ్ఛద తల్పములను సురతరు శోభిత శుకపిక మిథునాళిగాన విభాసితోద్యానములను సుమహిత వైడూర్య సోపాన విమల శోభిత జలపూర్ణ వాపీ చయముల వికచ కహ్లారదరదరవింద కైరవ ప్రదీపిత బక చక్రవాక రాజహంస సారస కారండవాది జల విహంగ నినదాభిరామ పద్మాకరములా. ఆ నగరంలోని రాజసౌధాలు పచ్చలు తాపిన బంగారు గోడలతో, రత్నమణి ఖచితమైన గవాక్షాలతో ప్రకాశిస్తున్నాయి. ఆ సౌధాలలోని పాల నురుగల వంటి తెల్లనైన బంగారు జరీ అంచుల దుప్పట్లు పరచిన శయ్యలు కల్పవృక్షాలతో శోభిస్తూ చిలుకలు కోయిలల జంటల ఆలాపాలతో తుమ్మెదల గానముతో ప్రతిధ్వనించే ఉద్యానవనాలు వైడూర్యాలు తాపిన మెట్లతో నిర్మించబడి స్వచ్ఛమైన నిర్మల జలాలతో శోభించే దిగుడు బావులు కలువలు తమ్మిపూలు విరాజిల్లుతుండగా కొక్కెరలు చక్రవాకాలు రాజహంసలు బెగ్గురు పక్షులు కణుచు పిట్టలు మొదలైన నీటి పక్షుల శబ్దాలతో మనోహరమవుతున్న కోనేర్లలో ఆ రాచనగరు అలరారుతున్నది. చారు బహువిధ వస్తు విస్తారమొప్పన్ అంగనాయుక్తమగుచు పెంపగ్గలించి అర్దిదనరారు జనకు గృహంబు సొచ్చెన్ ఎలమి త్రిదివంబు సొచ్చు దేవేంద్రు పగిది. ఎన్నో అందమైన వస్తువులతో అంగనామణులతో కూడి అతిశయంతో ప్రకాశించే తన తండ్రి అయిన ఉత్తానపాదుని ప్రాసాదంలోనికి ధ్రువుడు స్వర్గ ప్రవేశం చేసిన దేవేంద్రునిలా ప్రవేశించాడు. ఇట్లు ప్రవేశించిన రాజర్షి అయిన ఉత్తానపాదుండు సుతుని ఆశ్చర్యకరంబైన ప్రభావంబు వినియున్ చూచియు మనంబున విస్మయంబు నొంది ప్రజానురక్తుండును ప్రజాసమ్మతుండును నవయౌవన పరిపూర్ణుండునునైన ధ్రువుని రాజ్యాభిషిక్తుంజేసి వృద్ధవయస్కుండైన తన్నుందాన ఎరింగి ఆత్మగతి బొంద నిశ్చయించి విరక్తుండై వనంబునకుంజనీయన్. అంతన్ ఆ ధ్రువుండు శింశుమార ప్రజాపతి కూతురైన భ్రమి అనుదాని వివాహంవై దాని వలన కల్పవత్సరులను ఇద్దరు కొడుకులన్ బడసి వెండియు వాయుపుత్రి అయిన ఇలా అను భార్యయందు ఉత్కల నామకుండైన కొడుకున్ అతి మనోహరయైన కన్యారత్నంబును కనియన్. అంతన్ తద్భ్రాతయైన ఉత్తముండు వివాహంబు లేకుండి మృగయార్థంబు వనంబున కరిగి హిమవంతంబున యక్షుని చేత హతుండయ్యన్. అతని తల్లియు తద్దుఃఖంబున వనంబున కేగి అందు గహన దహనంబున మృతింబొందే. ధ్రువుండు భ్రాతృమరణంబు విని కోపామర్ష శోక వ్యాకులిత చిత్తుండై జైత్రంబగు రథంబెక్కి ఉత్తరాభిముఖుండై సన హిమవద్రోణియందు భూతగణ సేవితంబును గుహ్యక సంకులంబునునైన అలకాపురంబు వడగని అమ్మహాబాహుండు. కొన్నాళ్లకు రాజర్షి అయిన ఉత్తానపాదుడు ఆశ్చర్యకరమైన తన కొడుకు ప్రభావాన్ని విని చూసి మదిలో ఆశ్చర్యపడ్డాడు. ప్రజానురక్తుడేగాక ప్రజల సమ్మతిని పొందినవాడని గమనించాడు. నవయవ్వనంతో నిండిన ధ్రువుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. తన ముసలితనాన్ని గమనించి తనను తాను ఆత్మదర్శన సాధన కోసం వైరాగ్య భావంతో అడవికి వెళ్ళాడు. ఆ పైన ధ్రువుడు శింశుమారుడనే ప్రజాపతి కుమార్తె అయిన భ్రమి అనే కన్యను వివాహమాడాడు. ఆమె వలన కల్పుడు, వత్సరుడు అనే ఇద్దరు కొడుకుల్ని పొందాడు. ఆ తరువాత వాయుదేవుని పుత్రిక అయిన ఇలా అనే కన్యకను పెళ్లి చేసుకుని ఉత్కలుడనే పేరుగల కొడుకును, అత్యంత మనోహరమైన కుమార్తెను కన్నాడు.
ధ్రువుని సోదరుడైన ఉత్తముడు పెళ్లి చేసుకోలేదు. వేట కోసం అడవికి పోయి హిమవత్ పర్వత ప్రాంతంలో యక్షుని చేతిలో హతుడయ్యాడు. అతని తల్లి ఆ దుఃఖంతోనే అడవికి వెళ్ళి దావాగ్నిలో పడి మరణించింది. ధ్రువుడు తన సోదరుని మరణవార్త విని కోపము, రోషము, శోకము కలిగిన చిత్తముతో జయశీలము గల రథాన్నెక్కి ఉత్తరాభిముఖుడై వెళ్ళాడు. అలా వెళ్ళి హిమాలయ పర్వతాల నడుమ భూతగణాలతో సేవించబడుతూ యక్షులతో నిండిన అలకాపురాన్ని చూశాడు.